హలో హాయ్ నమస్తే, welcome to Anil vlogs. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మంచిగా ఉండాలని కోరుకుంటున్నారు. సో జాగ్రత్తగా సేఫ్గా ఇంటి దగ్గర ఉండి బయటకు వెళ్ళకండి. మేము మాత్రం మాస్క్ యూజ్ చేసుకుంటూ, అంటే ఇప్పుడే తీసేసిన జస్ట్ వీడియో ఆన్ చేసే ముందు శానిటైజర్ వాడుకుంటూ మనుషులకు చాలా దూరంగా వండుకుంటూ ఇట్లా మా బావి కాడికి బర్రెల మధ్యలోకి వచ్చినాం. ఎందుకు వచ్చినాం అనుకుంటురా? అలా టైటిల్ చూసిరు కదా, మంచి నాటుకోడి తీసుకొని వచ్చినాం. దాన్ని మంచిగా ఫ్రై చేసి హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ తినాలి. ఇప్పుడు ఈ వ్లాగ్లా దాన్ని తినడము, కర్రీ ఎట్లా చేయడము, సో దానికి ఇంకా ఎవరెవరు వస్తారు ఏందనేది కంప్లీట్గా నేను చూపిస్తా. ఓకే, మళ్ళీ స్టార్ట్ చేద్దామా? స్టార్ట్ చేసేదానికన్నా ముందు మేము తెచ్చిన నాటుకోడి చూపించాలిగా మీకు ఒకసారి. రారా తీసుకురా కుమార్, పుంజు కట్ అయిపోతుంది ఇప్పుడు. సో మళ్ళీ స్టార్ట్ చేద్దాం కదా. ఏమైందో నాకు ఇంత లేట్ చేసిన, ఎవరు లేటు?
నాదేం లేటు, ఆడో లేటు.
ఆడ నా బాధలు నేనున్నా. ముప్పై ఏడు లక్షలు
కర్రీ ఫ్రై చేద్దామని రెండు గంటలకు చెప్పిన, ఏది చికెన్ కర్రీ. ఇంతవరకు అలా టైం ఇప్పుడు ఫోర్ థర్టీ అవుతుంది.
ముప్పై ఏడు లక్షలు నా బాధ నాకుంది.
ఎక్కడి ముప్పై ఏడు లక్షలు
కళ్యాణ లక్ష్మి చెక్కులు కూడా పెట్టినా
పోయినాయటని పోయినాయటని
పోయినాయా? ఎటు పోయినాయి?
బండి మీద వస్తుండే ఈడ విఘ్నేమో.
ఏహే మళ్ళీ దొరికినాయా?
నిజం దొరకలే
ఏహే ఒక
నిజం. రెండు వందల చెక్కులు ఆర్డీఓ ఆఫీస్ నుండి తీసుకొస్తున్నా ఎంఆర్ ఆఫీస్కి వస్తుండగా మిగతా చెక్కులు ఉన్నాయి.
నిజంగా మీ బాయ్ ఇది మీ బాయనా?
ఆ రెండు వందల చెక్కులకి ముప్పై ఏడు చెక్కులు పడిపోయినాయి.
మంచి మొగోడు.
ముప్పై ఏడు లక్షలు
ఇగో ఈయన విఆర్ఏ, ఏంది నీ జాబ్ ఏంది? విఆర్ఏ విఆర్ఏ చేస్తాడు.
విఆర్ఏ
కళ్యాణ లక్ష్మి చెక్కులు అప్పేసి ఎన్నో పోగొట్టిండట. ఈయన పని అవుతుంది. ఈయన గురించి చూసుకుంటే మన మన కడుపు ఎండుతుంది కానీ ఫస్ట్ ఫ్రై చేద్దాం. సో ఫస్ట్ అయితే కాపుదాం, కాపిన తర్వాత కట్ చేద్దాం.
స్టోరీ కూడా నేనే రాస్తున్నా. మొన్న డబుల్ కమిటా చూశారు కదా, అదే నేనే రాసిన. ఎట్లనే
సూపర్ ఉంది. ఆడే పనికిరా రాసింది. షూటింగ్ షూటింగ్ చేస్తుంటే మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తాడు. ఒక డైలాగ్ చెప్పురా అంటే వంద టేకులు తీసుకుంటాడు. ఈయనంటే స్టోరీ రాస్తాడు, డైరెక్షన్ చేస్తాడట.
ఇటు ఇటు ఆ దేవుడి డైలాగ్ ఎవరిదో కాదు, నేనే. మంచిగా మస్తు చెప్పినాగా, మస్తు చెప్పినా కదా ఫ్రెండ్స్, లైక్ కొట్టండి.
అబ్బా ఏదేమైనా ఉల్లిగడ్డలు కూడా చాలా కష్టం. ఏడుపు రానోళ్ళను కూడా ఏడిపిస్తుంది. మామూలుగా మన కళ్ళ నీళ్ళు రావు, ఇక ఉల్లిగడ్డ వచ్చినప్పుడు బాగా నీళ్ళు వస్తాయి. ఎక్స్పీరియన్స్ అంటే ఈ వీడియోలు తీయముందుకు నేను హైదరాబాద్లో ఉండేది, ఏది బ్యాచిలర్ రూమ్లో. అప్పుడు కార్ డ్రైవింగ్ చేసేది. అప్పుడు నేనే వండుకోవాలి, నేనే తినాలి. అట్లా లైఫ్ అనుభవించినప్పుడు ఉల్లిగడ్డలు తా కూర వండుకోవాలంటే ఉల్లిగడ్డ కోయాలి కదా, అప్పుడు కోసి బాగా ఏడిచేది. మళ్ళీ దాదాపు చాలా రోజుల తర్వాత ఉల్లిగడ్డ కోయాల్సి వస్తుంది, కర్రీ కూడా వేయాల్సి వస్తుంది. ఒక అద్భుతమైన చికెన్ కర్రీ చేసి చాలా రోజులు అవుతుంది. మళ్ళీ ఇగో ఇగో ఈ రోజు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఓకే, ఈరోజు అయితే ఇంకోసారి ట్రై చేద్దాం. చాలా గ్యాప్ వచ్చింది కదా, మళ్ళీ టేస్ట్ ఎట్లుంటుందో, వీళ్ళు తింటారో తినరో.
అయితే హాయ్ ఫ్రెండ్స్, మీకు ఒకటి చెప్పాలి, అది ఎవరు చెప్పకూరి. ఆ కోడి మా ఊర్లోకి దొంగతనంగా పట్టుకొచ్చినారు. అది మా ఊర్లో వెళ్తే నన్ను కొడతారేమో భయం అవుతుంది. ఇలా తిని ఇన్నే అనుకుంటా మా ఇంటికి పోను. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరు చెప్పకూరు మీరు కూడా.
కోడి పోవాలట.
అన్యాయం ఇవ్వాలంటే ఫస్ట్ నన్నే అడుగుతారు, ఎందుకంటే నేను షూటింగ్ మొత్తం వాళ్ళ ఊర్లో చేస్తా, అంటే పక్క పక్కన విలేజెస్ అయ్యి వాళ్ళ ఊరినే షూటింగ్ చేస్తా. ఇగో అట్లా ఇరికిస్తున్నాను. ఈ కోడి పుంజు ఎక్కడిదంటే మన దొంగ కోడి షార్ట్ ఫిల్మ్ అప్పుడు ఐదు వందలు పెట్టి నేను కోడి పుంజు కొని అట్లనే పెట్టిన, ఏదో ఒక రోజు దావత్ చేసుకోవాల్సి వస్తుందని. ఈ రోజు సందర్భం వచ్చింది, దావత్ చేస్తున్నాం. నన్ను ఇరిగి అనిగి ఎత్తుకొచ్చినాం అంటాడు, నమ్మకుర్రి. ఈ ఉల్లిగడ్డలు కూడా ఇంకా అయిపోతలేదు, కళ్ళు మండుతున్నాయి. ఇగో ఇప్పుడు ఫోన్ వచ్చిందా, ఇప్పుడు అదే డిస్టర్బెన్స్ మమ్మల్ని. షూటింగ్ మధ్యలో కూడా అదే డిస్టర్బెన్స్ చేస్తాడు. ఎవరు పోడా టమాటాలు పొట్టు తీయమరా,
టమాటాల పొట్టు ఉంటుందా?
కడుగు పొట్టు తీసుడు కాదు.
టమాటాల మీకు ఒకటి చూపిస్తా. అరే కెమెరా పెట్టట్టు అట్లా కనిపించేది అంతా ఆ నుండి ఆ నుండి ఆ నుండి ఆ నుండి ఆ నుండి ఇటు పెట్టరా, అదంతా అంతా పొలం కనిపించిందా ఫ్రెండ్స్? అది మాది కాదు, మా ఇంటి పక్క ఉంది.
ఆ ఇంటి పక్కన పేరు చెప్పవా? కుమార్ గారు అదే పొలం.
ఆ ఇంటి పక్క పేరేం పేరు తెలుసా?
ఫ్రెండ్స్ ఆ కనిపించేదంతా మన కెమెరామెన్ కుమార్ ఉండా, ఇలా ఈ బాయ్ అంతా వాళ్ళదే.
అయితే రాళ్ళు మస్తు పెట్టినా కదా ఫ్రెండ్స్, నేను రాళ్ళు మస్తు పెట్టినా కదా.
అమ్మ ఏం వస్తుందానా ఫోటో తీయాలి ఒకటి రాళ్ళ మీద.
ఏ బుడ్డోడా చేతుల తర్వాత కడిగినావా?
ఇగో ఫ్రెండ్స్, ఇగో షర్ట్ ఉందా, ఒక షర్టు బయటకి ఇడిచి పెట్టాలి, ఒక షర్టు లోపల ఎక్కువ మస్తు, అది మస్తు ఉండే స్టైల్ ఇది.
ఇగో ఇక కడిగినావు కదా. ఏ ఇది కడుక్కొని రా పో, కడుక్కొని అలా వాటర్ పోసుకొని రా. భిక్షు ఇరా, ఇలా కట్టెలు తీసుకురా, గడ్డి కట్టెలు.
గడ్డి కట్టలే ఎందుకు? ఇంత ముందుకు ఏమన్నా కర్రీ చేసినావా?
నేనా నా బతుకు మొత్తం బ్యాచిలర్, నాకు అన్నం వండుకో కూర వండుకోవడమే.
మేము చేస్తారనే మొన్నటి దాకా.
అటు
అవును, చికెన్నే కోసి
అబ్బా ఇటు మొన్న బాగా చేసిండు.
గప్ప పట్టుకోను
ఓకే చాలు. ఇంకా కొన్ని వేయన్న వాటర్, కొన్ని ఎక్కువ వేయకు ఆల్రెడీ. ఓ చాలు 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 చాలు. ఫైనల్గా చాలా కష్టపడి నాటుకోడి కూర మొత్తం వండేసిన. ఫైనల్గా మసాలా వేసి దించేద్దాం. సో ఫ్రెండ్స్ మొత్తానికి కర్రీ చేయడం మాత్రం అయిపోయింది. సో ఇప్పుడు టేస్ట్ చేయడం మాత్రం మిగిలింది. ఎట్లా చేసిండేమో నాకైతే భయం అవుతుంది. వీళ్ళు తింటే కొడతారో లేకపోతే మంచిగా హ్యాపీగా మంచిగా చేసిన ఉంటారో చూద్దాం మళ్ళీ. పేలాలు అయితే ప్లేట్లో పోసుకున్నాం కదా, టేస్ట్
చాలా అనుకున్నా భయ్. అది
సూపర్. నేను ఎండే కానీ నాకు నచ్చింది. సర్పంచ్ గారిని అడగండి, సర్పంచ్ గారు చెప్పండి బాగుందా?
బాగుంది.
చిన్న చిన్నగా బాగున్నట్టుంది.
ఏ తిన్నా.
ఓకే.
ఒకసారి ఇటు పట్టు. ఇంతవరకు ఇలాంటి టేస్ట్ తినలే నేను, నిజంగా చెప్తున్నా, మస్తుంది.
సో సీరియస్గా చెప్తున్నా, మస్తు అయింది. ఇంకెవరికైనా కావాలంటే నేను వచ్చి వండి మీకు హెల్ప్ చేస్తాను.
కాదు బ్రో, నిజం అనిల్ అన్నకి ఇంత బాగుంటుందని మాత్రం నేను ఎక్స్పెక్ట్ చేయలే. మస్తు నేను.
బాబా బా ఈ వెదర్లా ఫుల్ గాలి వస్తుంది, బ్యాక్గ్రౌండ్ అంతా బ్లాక్. ఈ వెదర్లా నాటుకోడి థమ్స్అప్ దాకా కూడా తింటున్నాం, మస్తు అనిపిస్తుంది, సూపర్ ఫీలింగ్. సో ఎప్పుడైనా మీరు కూడా ట్రై చేయండి. బట్ ఇట్లాంటి వెదర్ వస్తుందో రాదో, మాకైతే కరెక్ట్ టైంకి వచ్చింది, మస్తు అనిపిస్తుంది. అయిపోయింది, అందరికి సరిపోలేదు తెలుసా. ఈ కుమార్ గాడే రెండు కోళ్ళు వాటి రా అని చెప్పిన, మన దొంగ కోడి షార్ట్ ఫిల్మ్కి ఒక కోడి ఇచ్చిన, ఇంకొక కోడి వాటి రెండు వాటి రా అని చెప్పిన. ఏం చేసిండు, ఒక్కటే వాటి ఇంకోటి దొరకలేదంట సౌటగాడు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు మంది ఉన్నాము. ఆరు మందికి ఆ కోడి ముప్పై కిలో అంటే వన్ కేజీ కొంచెం తక్కువ వెళ్ళింది. అట్లా అట్లా అడ్జస్ట్ చేసుకుంటున్నాము. పేలాలు ఎక్కువ అయిపోతున్నాయి కానీ కూర మాత్రం మస్తు, నేనే వండినా డౌట్ వస్తుంది కానీ సూపర్ ఉంది.
టేస్ట్ మాత్రం బహుత్ అచ్చా హై.
అయితే దొంగ కోళ్ళు పట్టినప్పుడు వాడు ఒక కోడి తీసుకొని వచ్చి చూసినావా, ఆ కోడిని తీసుకొని వస్తే మా ఉన్న కోళ్ళు మొత్తం చచ్చిపోయినాయి. అయితే ఏం చేసిన అంటే మా ఇంకో వేరే కోళ్ళు ఉంటుంది చూసినావా, ఆ కోడి తీసుకొచ్చిన అనమాట. అందుకే ఇంకో కోడి పట్టలే, కావాలనే పట్టలే.
సో మొత్తానికి చికెన్ తిన్నాం, ప్యాలలు తిన్నాం, థమ్స్అప్ కూడా తాగినాం, సూపర్. సో నెక్స్ట్ మరొక మంచి వ్లాగ్తో మేము ముందుకు వస్తాం. అది ఏం వ్లాగ్ అని ఇప్పుడే చెప్పలేను, ఎందుకంటే నాకు ఇప్పుడే తెలియదు కదా. సో ఇంకోటి ఏంటంటే ఈ లాక్డౌన్ టైంలో మన విలేజ్ పటాస్లో వీడియో తీయడం కొంచెం ప్రాబ్లం అవుతుంది. దయచేసి నన్ను మా టీంని క్షమించండి. ఒకవేళ పాసిబుల్ అయితే సోషల్ డిస్టెన్స్ పాటించుకుంటూ, మాస్క్ యూజ్ చేసుకుంటూ, శానిటైజర్ యూజ్ చేసుకుంటూ సో మంచి వీడియో తీస్తాం. ఇంకా డెఫినెట్గా మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి మేము ట్రై చేస్తాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా అనిల్ వ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
గంట మాత్రం గంట కొట్టరే, గంట మాత్రం గట్టి కొట్టరే.
బాయ్.